హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. ఫ్రెండ్స్, మీకు తెలుసు, మనం గత కొంతకాలం నుంచి స్పాట్ లోన్పై దాడి అని చెప్పేసి ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రాం గాను చాలా రెస్పాన్స్ వచ్చింది. అయితే బాధితులు మాత్రం 10 లక్షల మందిగా ఉన్నారు. వారందరి కోసం మనం ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసి దానిని ఇంకా ఉధృతంగా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాం. అయితే దానికి కానీ బాధితులు మాత్రం కొంతవరకు వచ్చేసారు. ఇంకా కొంతమంది వస్తే మీకు ఒక ప్రణాళికను ఏర్పాటు చేస్తున్నాం. మీ అందరూ ఎలా మీ ఇన్కమ్ తెచ్చుకోవాలనేది, మీరు పెట్టిన పెట్టుబడులు ఎలా బ్యాకప్ తెచ్చుకోవాలనేది ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించండి, నేను స్పాట్లలో ఒకప్పుడు ఉన్న సభ్యుణ్ణి. అయితే నేను జాయిన్ అయిన ఒక నెలకే ఇక్కడ మనకి న్యాయం జరగదు, ఇక్కడ ఏదైనా సరే ఫ్రాడ్ జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మొదటి నెలలోనే రిటర్న్ వచ్చేసాను. అయితే ఇక్కడ మీరు ఒకటి గమనించండి, ఈ స్పాట్ లోన్ సంస్థకి నాకు ఇప్పుడు సంబంధం లేదు. అయినా కానీ నా పోరాటం దేనికి ఒకసారి గమనించండి. నేను మీకోసం న్యాయ పోరాటం చేయాలని చెప్పేసి ముందుకు వచ్చాను. దానికి గాను ఫుల్ రెస్పాండ్ వచ్చింది. టీం మెంబర్స్ కూడా వాళ్ళు బాధలు చెప్పుకుంటూ రేజ్ అవుతూ కూడా వచ్చేసారు. దానికి గాను కొంతమంది లీడర్స్ కూడా సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి మీరు, ఏంటి, సంబంధం లేని వ్యక్తిని నేను ఎక్కువగా పోరాడుతున్నప్పుడు బాధలతో ఉన్న బాధకి గురైన మీ టీం సభ్యులు ఏం చేస్తున్నారు, ఏం గమనిస్తున్నారు? యూట్యూబ్లలో వీడియో చూస్తూ మన కోసం ఎవరో పోరాడుతున్నారని ఎంజాయ్ చేస్తూ మీరు అక్కడే ఉన్నారు. మీరు అక్కడ ఉంటే ఎవరికి న్యాయం జరిగిద్ది సార్? మీ బాధలు మీ దగ్గర పెట్టుకుంటే ఎవరికి న్యాయం జరిగిద్ది? గ్రూప్లోకి వచ్చేయమన్నాం, వచ్చేసేయండి. మీ బాధలు అక్కడ ఏముంది వివరించుకోండి. తర్వాత మేము చెప్పే ఒక గైడ్ లైన్స్ ఫాలో అవ్వండి. మీకోసం ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. ఏంటంటే ఎక్కడెక్కడ బాధితులు ఉన్నారు, ప్రతి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. ఒక 10 మంది సభ్యులుగా ఏర్పడి ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ అనేది రైజ్ చేయండి. Spot loan company MD Kranthi Kumar మీద ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఉండాలి. మీరు ఇచ్చిన కంప్లైంట్ జిరాక్స్ని మాకు వాట్సాప్ చేయండి. ప్రతి ఏరియాలో ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది, ప్రతి ఏరియాలో ఒక కేసు ఉండాలి. దీనివల్ల లాభం ఏమిటి అని అంటే, ఒకే వ్యక్తి మీద వందలకు పైగా కేసులు వచ్చినాయి అని అంటే ప్రతి పోలీస్ స్టేషన్లో అతని మీద ఎంతో సీరియస్గా వర్క్ చేసే అవకాశం ఉంటుంది. ఎక్కడికి మన దేశం దాటిపోకుండా అతన్ని పట్టుకునే అవకాశం ఉంటుంది. ఒక్కసారి గమనించండి ఫ్రెండ్స్, మేము పోరాటం చేస్తుంది మా కోసం కాదు, మీకోసం. మా కోసం మాకు అవసరం లేదు. మా అన్నీ కూడా మేము మా టీం మెంబర్స్ మేము ముందుగానే కాపాడుకున్నాం. అయితే మాకు ఈ సమస్య మరి ఎందుకు వచ్చింది?
నా టీం మెంబర్స్ నేను ముందుగానే తెచ్చుకున్నాను. నా టీం మెంబర్స్కి మేము ముందుగానే న్యాయం చేసుకున్నాము. అయితే ఏంటంటే కొంతమంది సభ్యులు మన వీడియోస్ చూసి కూడా ఇంప్రెషన్ అయిపోయి ఆ కంపెనీలలో ఇతర గ్రూపులలో జాయిన్ అయిన వారు ఉన్నారు. వారు ఏంటంటే, సార్ మేము మీ వీడియో చూసేసి మేము కంపెనీలోకి వచ్చేసామని చెప్పి బాధపడుతుంటే, సార్ మేము ఎప్పుడూ మా టీం నెంబర్లో మొత్తం మేము కాపాడుకోగలిగినాం, మీరు ఇంకా అక్కడే ఉన్నారు కాబట్టి సరే అయినా కానీ మీకోసం మేము పోరాడతామని చెప్పేసి వాళ్ళ కేసు ఏందని తీసుకొని మేము కనుక యూట్యూబ్ ఛానల్లో ప్రమోషన్ చేస్తూ వారి సమస్యని క్లియర్ చేయడం కోసం ప్లాన్ చేశాం. దీనికోసం చాలామంది పెద్దల్ని కలవటం జరుగుతుంది. మేము కొంతమంది పోలీస్ అధికారులను కలవటం జరిగింది, కొంతమంది లీడర్స్ని కలవటం జరిగింది. మొత్తం కూడా మన యూట్యూబ్ ఛానల్కి పోలీస్ పర్మిషన్ అనేది ఫుల్గా వచ్చేసింది. మీరు పెట్టే పోస్టులకు గాను ఎక్కడ కానీ వ్యతిరేకత కనుక వస్తే వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోవడానికైనా మేము సిద్ధమని చెప్పేసి కొన్ని పోలీసు సంస్థలు, కొంతమంది రాజకీయ లీడర్స్ కూడా మనకి సపోర్ట్ ఇస్తున్నారు. కాబట్టి మీరు భయపడకుండా మీ యొక్క సమస్యలు అనేది క్లియర్ చేసుకోవడం కోసం ఈ యూట్యూబ్ ఛానల్ని వాడుకోండి. అంటే మీరు ప్రతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ షీట్స్ మాకు పంపించండి. మీకోసం మేము ఒక పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటంలో మీరందరూ భాగస్థులుగా కండి. మనకి మనోహర మేడం గారని మీకోసం చాలా విపరీతమైన పోరాటం చేస్తున్నారు. ఒక ఆడ వ్యక్తి మన ఇంటి మహిళగా మన సమస్యలు బాధలను తీసుకొని ఆమె ముందుకు వచ్చింది. మరి మీరేం చేస్తున్నారు సార్? కాలక్షేపంగా వీడియోలు చూడడం కాదు, లైక్లు షేర్లు చేయటం కాదు, మీరు చేయవలసింది మీకున్న బాధలు అనేది వివరించుకొని మేడంకి సపోర్ట్ చేయండి. ఆమె ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా, ఎక్కడ ధర్నా చేస్తూ ఉన్నా మీ ఫుల్ సపోర్ట్ ఇచ్చేసి ఆమె యొక్క విజయానికి మీరు ఉంటే ఆమె విజయం ఆమెదే కాదు, మీ విజయం అవుతుంది. మీకోసం పోరాడుతుంది కాబట్టి మేడం గారికి మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ప్రతి పోలీస్ స్టేషన్లో ఫైల్ చేయండి. ఏం సార్ పోలీస్ స్టేషన్ వెళ్ళాలంటే మీకు భయమా? ఎందుకు సార్ భయం? మీరు ఒక న్యాయ పోరాటం కోసం వెళ్తున్నారు, కేసు ఫైల్ చేస్తున్నారు. మీ దగ్గర అక్కడ ఎవరు ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఎవరు కూడా ఇంత ఒక 1 రూపీ కూడా తీసుకునే అవకాశం లేదు. కాబట్టి మీకు ఫ్రీగా దాంట్లో మీరు కేసు అనేది ఫైల్ చేస్తున్నారు. ఆ ఫైల్ షీట్ మాకు పంపించండి, మేము దాని మీద పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటాన్ని మీకు విస్తృతంగా ముందుకు తీసుకెళ్ళి మీకు న్యాయం జరగాలని మేమందరం ప్రయత్నిస్తున్నాం. మాకు ఎటువంటి లాభం లేదు, మా లాభం మొత్తం కూడా మీకు మేలు చేయటమే. ఎందుకంటే మేము సమాజానికి మేలు చేయాలని వచ్చేసి వీడియో చేస్తూ వచ్చి మీకు ఆదాయం రావాలని ప్రయత్నించాం. అదే ఆదాయం మీకు విషంగా మారిందని చెప్పేసి మీకోసం మేము పోరాటం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి వీడియోలు షేర్ చేసైనా కానీ మీ యొక్క బాధితులు 10 లక్షలకు పైగా మంది ఇప్పటికీ బాధితులు ఉన్నారు. అందరికీ మేలు జరగాలని మనం పోరాటం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని గమనించుకోండి. ఇంకొకటి, మనం గ్రేట్ లీడర్స్ కోసం ఒక ఆఫర్ చేస్తున్నాం. ఎవరు? ప్రశాంతి పావన్, ప్రశాంత్ సార్, పావన్ గారు, పావని మేడం గారు, ఇంకా బాలకృష్ణ గారు, ఇలా కొంతమంది పెద్ద లీడర్స్ ఉన్నారనమాట. వాళ్ళందరికీ ఒకటే, మేము వాళ్ళకి వార్నింగ్ ఇవ్వట్లేదు, కాకపోతే ఒక సలహా ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పటివరకు మేము కేసు పెట్టమన్నది క్రాంతి కుమార్ మీదనే, మీ మీద కాదు. కానీ ఈ ప్రజలు అనేది బాధ్యతలు అనే వాళ్ళు మీ మీద ఏదో ఒక రోజు వీరు మీ మీద తిరగబడక ముందే మీరు అలర్ట్ కండి. అంటే ఏంటంటే మీరు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? కంపెనీ పరంగా చెప్పాలనుకుంటున్నారా, ప్రజల పరంగా చెప్పాలనుకుంటున్నారా? ఎందుకంటే 10 లక్షల మంది కూడా కంపెనీ మీద వ్యతిరేకత చూపిస్తున్నప్పుడు మీరు ఇంకా కంపెనీకి సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదని మాకు అనిపిస్తుంది. సార్, మీ మీద వ్యతిరేకం రాకముందే మీరు కనుక రియాక్ట్ అవ్వండి. మీ టీం మెంబర్స్ వైపు నిలబడతారా, మీరు కంపెనీ వైపు నిలబడతారా? కంపెనీ వైపు నిలబడితే మీరు కూడా కంపెనీతో పాటు క్రాంతి కుమార్తో పాటు మీరు కూడా జైల్లో ఉండాల్సి వస్తుంటుంది. అదే మీరు ప్రజల వైపు ఉంటే మిమ్మల్ని ప్రజలు కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఒక్కసారి గమనించండి, మీరు కంపెనీ ముక్కు మిండేసేనా, మీరు కంపెనీ ఎండీని తీసుకొచ్చి ప్రజల ముందు నిలబెడతామని హామీ ఇస్తూ మీరు వీడియోస్ని కనుక రిలీజ్ చేయండి. లేకపోతే ప్రజల వ్యతిరేకత అనేది మీ మీద తీవ్రంగా ఉంది. మేము వారిని ఆపడానికి చాలా విధాలుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, మీ మీదకి రేజ్ కాకుండా చూస్తున్నాం. ఎందుకంటే మనందరం ఒక టీం మెంబర్స్, మీరు లీడర్స్, మనం లీడర్స్, అందరం కలిపి ఒక లీడర్ అయినప్పుడు లీడర్స్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. మీరు కంపెనీకి ఇంకా కొమ్ము గాయాలనుకుంటే మాత్రం మీ లీడర్ తత్వం పోతుంది. ఇప్పుడైనా సరే కంపెనీ మీద వ్యతిరేకత చూపిస్తూ వీడియోస్ని అప్లోడ్ చేయండి. ఎక్కడైతే మనం ఈ సమస్య బాధితులందరూ కలిపి ఒక ప్లాట్ఫామ్ చేసుకున్నారు, ఏదది SIMHA INDIA YouTube channel అనేది ఒక ప్లాట్ఫామ్ చేసుకొని వాళ్ళ బాధలు వివరిస్తున్నారు. మీ యొక్క మీరు ప్రజల వైపు ఉండాలనుకుంటున్నారా, ఎండి వైపు ఉండాలనుకుంటున్నారా? ఏదైనా మీ వీడియో వస్తే మాత్రమే ప్రజల్లో ఆవేశపడాలా, లేకపోతే మీతో నడవాలా అనేది వారికి ఉంటుంది. దీన్ని మేము మీకు సలహా ఇస్తున్నాం అనుకుంటారో ఏమనుకుంటారో తెలియదు. ఒక్క విషయం గమనించండి ఫ్రెండ్స్. పావని గారు, ప్రశాంత్ సార్, బాలకృష్ణ సార్, మిమ్మల్ని నేను ఫ్రెండ్లీగానే భావిస్తున్నా కాబట్టి మీకు నేను ఈ సలహా ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి గమనించండి, మీ యొక్క అమూల్యమైన టయాన్ని మాకు కేటాయించండి. కేటాయించకపోతే ప్రజల తీవ్రత అనేది పెరిగిపోతుంది, తర్వాత మీకే ఇబ్బంది అవుతుంది. ఇతర కంపెనీలలో బిజినెస్ చేసుకోవాలన్నా కానీ మీరు చేసుకునే అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి మీ యొక్క వీడియో క్లిప్ అనేది ఒకటి రిలీజ్ చేసి మన ఛానల్కి పంపించండి. దీన్ని బట్టి ఏం చేయాలనేది ఆలోచిద్దాం. అది ఫ్రెండ్స్, గమనించారు కదా మీ సమస్యని మేము ఎంతగా ముందుకు తీసుకెళ్తున్నాము. కాబట్టి ఎవరైతే ఇంకా మన గ్రూప్లోకి ఎంటర్ అవ్వలేదో ప్రతి ఒక్కళ్ళు గ్రూప్లోకి ఎంటర్ అయ్యి మేము చెప్పిన లెక్క ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన మనోహర్ మేడం గారికి అందరం సపోర్ట్ చేద్దాం. ఈ యొక్క కేసుని విజయవంతంగా మనం డీల్ చేద్దాం. ఎందుకంటే ఇలాంటి సంస్థలను కనుక మనం మూసేపించకపోతే చాలామంది ఇతర కంపెనీల ద్వారా మోసపోయే అవకాశం ఉంది. ఈ యొక్క spot loanని కాదు, మేము మిగతా ఇతర కంపెనీల మీద కూడా పోరాటం చేసైనా సరే టీం మెంబర్స్ని కాపాడటం కోసం ముందుకు వస్తున్నాం. కాబట్టి ఈ ఒక్కటి గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? ధన్యవాదాలు, నమస్కారం. నేను మీ సింహ.